ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా ఈ ప్రజలకి మంచి చేయాలా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలా అని ఈరోజు ఈ ఎమ్మెల్యేలు కానీ వేమిరెడ్డి గారు కానీ అందరూ చేస్తూ ఉంటే దయచేసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఎవరన్నా ఈ విషయాలు రాసేవాళ్ళు కానీ మరి అదేవిధంగా వీడియోలు లేకపోతే కొన్ని ఈ టీవీ ఇష్యూస్లో కూడా దయచేసి ఇలాంటి కన్ఫర్మేషన్ లేకుండా గతంలో ఇలాంటివన్నీ వాళ్ళు రాస్తున్నవాళ్ళు వైసీపీ వాళ్ళు వాళ్ళకు వాళ్ళే ఊహించుకునేవాళ్ళు వాళ్ళకు వాళ్ళే నా పది మందిలో ఒక ఇద్దరు టీడీపీ అంటారు చూడు టీడీపీ అని మనం అన్యాయం చేశారు వాళ్ళు కూడా వైసీపీ వాడే చెప్పడానికి చూపించేవాళ్ళు అనమాట అలాంటి కథలన్నీ ఆ బాలకర్ రెడ్డి ఇదంతా వీళ్ళంతా చేసినంత మోసాలు శుద్ధ మోసాలు అంద ప్రజలు మనం గమనించాలి ఏంటంటే కానీ ఆయన మనం ఏదన్నా కావదవ్వుకోవాలా పంట కారా లేదా కారా దోవాలంటే ఇక్కడ ఫారెస్ట్లో వెంటనే వచ్చే మనం జేసీబీలు అన్ని సీజ్ చేస్తున్నాడు ఫారెస్ట్ వాళ్ళు ఇప్పుడు సజ్జల నలభై ఎకరాలు పెద్ద రామచంద్రుడు ఒక యాభై ఎకరాలు మొత్తం మొత్తం అసలు ఫారెస్ట్ అడినే మనం ఆక్యుపై చేస్తుంటే వాళ్ళే ఉండరు మరి మనం పది పది మందికి ఉపయోగపడే కారు దొవాలంటే ఇబ్బంది ఒకటే గమనించండి ప్రజలు కూడా మనం ఎక్కడెక్కడ మనం కూడా పోరాటం చేయాలా వాళ్ళు ఎక్కడైనా సరే ఎలాంటి విషయం వస్తే మనం ఇమ్మీడియట్గా దాన్ని ఖండించాల్సిన అవసరం ఉంది ఇమీడియట్ చేయాల్సిన అవసరం ఉంది ఎక్కడికెక్కడ మనం ఎప్పుడో వేణుగోపాల్ రెడ్డి మధురెడ్డు మహాది రెడ్డు మేము ప్రెస్ మీట్ మీరు అందరూ కూడా ఎక్కడికెక్కడ ఏ ఊళ్ళో ఎక్కడెక్కడ వైసీపీ వాళ్ళు నోరు ఎత్తనీయకుండా వాళ్ళు చేసినవి ఇన్ని మోసాలు ఒకటి కాదు రెండు కాదు కొన్ని లక్షలు మోసాలు అసలు వాళ్ళు నెల తెలిస్తే మాట్లాడకుండా కొట్టాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి నేను ప్రత్యేకంగా ఈరోజు నేను నాకు ముందు తెలియదు పెట్టుకోవాలని అయితే నేను నిన్న ఈ కొన్ని చూసే నేను వస్తా కావాలి నెల్లూరుకి వస్తా సప్పడం అనిపించింది ఇదేందా పాపం ఇట్లా మంచి అనేది మంచిగా చెడు ఎదురైంది ఎమ్మెల్యే గారికి కాదు తప్పది మనం కూడా ప్రజలకు చెప్పాలా వైసీపీ చేసినటువంటి మోసాలు చెప్పాలా దాగాలు చెప్పాలా మనం మన వాళ్ళు మంచి పనులు చేయడానికి చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో ఒకటి ఎదురు ఎదురొచ్చినా సరే ఇంకా మంచి పనులు చేస్తారని తప్పకుండా సురేష్ గారికి మేము అందరం కూడా కలిసికట్టుగా గట్టిగా అండంగా ఉంటాం మీరు చేసే మంచి కార్యక్రమాలకి మేము అందరం కూడా సపోర్ట్ చేస్తాం మీరు ధైర్యంగా ముందుకెళ్ళండి ముందు సమయం కూడా మీదే నెక్స్ట్ ఎమ్మెల్యే కూడా మీరే అవుతారు మీరు నిర్ నిర్భయంగా ముందుకు పోనండి మేమందరం కూడా మా దళితకి సంబంధించిన నాయకులు అందరం కూడా కలిసికట్టుగా చెప్తున్నాం మీకు మేము అన్ని విధాల తోడోడు వాదోడు ఉంటాం అండగా ఉంటాం మేము చేసే మంచి కార్యక్రమం అన్నిటికి కూడా మేము సపోర్ట్గా ఉంటామని చెప్పి మీ ప్రెస్ ద్వారా వారికి కూడా తెలియజేస్తున్నాం